హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ 200 ఫీట్ పైపుల్ రోడ్ ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా 2 BHK flat అనేది సేల్కి వచ్చిందనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అదేవిధంగా మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 200 ఫీట్ పైపుల్ రోడ్ ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో న్యూ 2 BHK flat అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందండి. దీనికి టోటల్ SFT అనేది 1220 SFT ఇచ్చారండి. ప్లింత్ ఏరియాగా 835 SFT అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద 41 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందనమాట. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి వుడ్ వర్క్ అయితే చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. పైన POP ceiling అనేది మంచి క్లాస్ డిజైన్స్ తోటి చేయించారనమాట. సో చుట్టూ గోడలకన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట అండి. అదేవిధంగా మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది కూడా ఇచ్చాడనమాట. సో చుట్టూరా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో వెంటిలేషన్ పరంగా కూడా CPVC sliding window అనేది ఉందన్నమాట. సో చుట్టూ కూడా చూసుకోవచ్చండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు బెడ్రూమ్ స్పేస్ అనేది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైట్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. అలానే మనకి ఇక్కడ చుట్టూరా కూడా మనకి డోర్స్కి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అలానే వాల్స్ అన్నీ కూడా వాల్ కెరైన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. అదేవిధంగా మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి CPVC sliding window అనేది ఇచ్చారు. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూ గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ హాల్ స్పేస్లో కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, అది కామన్ బాత్రూమ్ అనమాట. దాంట్లో కూడా మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. పైన గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. దీంట్లో మనకి ఇండియన్ స్టైల్ టాయిలెట్ అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. గ్యాస్ కట్ పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూరా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. స్టోరేజెస్ కోసం పైన మనకి చిన్న అటకలాగా కూడా ఉంది. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అదేవిధంగా సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. చుట్టూ అంతా కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 200 ఫీట్ పైపుల్ రోడ్కి కేవలం 250 మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందన్నమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి కింద టైల్ ఫ్లోరింగ్ చేశారు. అదేవిధంగా మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అయితే చేశారండి. మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. సో చుట్టూ అంతా కూడా వాల్స్కి వాల్ కర్టెన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మనం సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. అలానే బెడ్రూమ్ స్పేస్ అయితే 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది వితౌట్ కబోర్డ్స్ అయితే డైరెక్ట్ ఓనర్ సేల్గా 35 లక్షలు అనేది చెప్తున్నారండి. విత్ కబోర్డ్స్ అనేవి 40 లక్షలు అనేది చెప్తున్నారు. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. రేట్ ఏమి ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది అరేంజ్ చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇదే అపార్ట్మెంట్లో మనకి బ్యాంక్ ఆప్షన్లో కూడా సేమ్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అది కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సేమ్ యాస్టీజ్ ఇలానే డిజైన్ అయితే చేశారనమాట. సో మీకు ఈ రెండిట్లో ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు ఏ ప్రాపర్టీకి సంబంధించిన ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు అందజేస్తాం అనమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.